అందరికీ షలోం. ప్రార్థన. మహాగణుడవు, మహోన్నతుడవు, నిత్య నివాసివి, యుగయుగములు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతిగానములతో పొగడబడుచున్న మాలో ఏలమైన అదోనాయ్, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, ఉదయకాల వాక్య ధ్యానమందు మా మనోనేత్రమును వెలిగించుచున్నందరికీ మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి కూడా వారికి కలిగినటువంటి ఇబ్బందులు, ఇరుకులు, సమస్యలు, శ్రమలు, అనారోగ్యం ఏదైతే ఉన్నదో వాటన్నిటినీ కూడా నీ యొక్క దయగల కరుణగల బాహువు చేత తండ్రి వాటి నుంచి విడిపించమని, విడిపించే జ్ఞానాన్ని ఆ బిడ్డలకు దయచేయమని ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సీయ నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. కష్టకాలం దుఃఖ సమయం నన్ను వేధించగా, ప్రాణహితులే నన్ను విడచి వెలిగనను చూడగా, కష్టకాలం దుఃఖ సమయం నన్ను వేధించగా, ప్రాణహితులే నన్ను విడచి వెలిగనను చూడగా, ఓదార్పువైనా చెంత నీవే ఉండినావు, నా కన్నీరు నీ కవితలో రాసి ఉంచినావు, ఓదార్పువైనా చెంత చేవే ఉండినావు, నా కన్నీరు నీ కవితలో వ్రాసి ఉంచినావు. ఏమి అద్భుత ప్రేమయా, ఏ రీతి పాడనయా, నీవే నా మార్గము, నీవే నా జీవము, నీవే నా గమ్యము, నీవే నా సర్వము, నా మనసు తీర నిన్ను పాడి పొగడెద దేవా. నీ దయలో నీ కృపలో కాచితివి గతకాలము, నీ దయలో నీ నీడలో దాచుమయా జీవితాంతము.
హల్లెలూయా. సమూయేలు గ్రంథము 14వ అధ్యాయము 18వ వచనం నుంచి మనం ధ్యానిస్తూ ఉన్నాం. సౌలు అదోనై వారి మందసమును తీసుకురామని అహీనుతో చెప్పగా, అహీను యాజకుడితో చెప్పి తీసుకురమ్మన్నప్పుడు ఫిలిష్తీయుల దండు ధ్వని ఎక్కువైనందున సౌలు అతని దగ్గర ఉన్న పనివారు ఫిలిష్తీయుల మీదకి యుద్ధానికి వెళ్ళినట్లుగా ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. వీరు వచ్చిన సంగతి ఫిలిష్తీయులు విని కలవరపడి వారిలో వారే హతము చేసుకోవటం ప్రారంభిస్తూ ఉన్నారు. ఎఫ్రాయిములో ఉన్నటువంటి ఇజ్రాయేలీయులు ఫిలిష్తీయులు పారిపోతున్నారన్న మాట విని వారిని తరుముతూ ఉన్నట్లుగా ఈ అధ్యాయంలో గమనిస్తూ ఉన్నాం. ఈలాగున ఫిలిష్తీయుల నుంచి ఇజ్రాయేలును అదోనే వారు రక్షించారు. ఫిలిష్తీయులు యోనాతాను తేనెను తినడం వలన అతడి కన్నులు ప్రకాశవంతంగా అవుతాయి. అయితే సౌలు యుద్ధం జరిగే అంతవరకు కూడా ఎవరు కూడా అన్న ఆహారాలు తీసుకోవద్దని చెప్పేసి ప్రతిజ్ఞ చేస్తాడు. కానీ ఎవరైతే తింటారో వారు శాపగ్రస్తులు అవుతాడని చెప్పేసి కూడా సౌలు మరి శపిస్తాడు. అలాంటి సమయంలో ఎవరు కూడా తేనె తినడానికి ముందుకు రాకపోగా ఈ యోనాతాను ఒక్కడే తిన్నట్లుగా మనము ఈ అధ్యాయంలో గమనిస్తూ ఉన్నాం. అయితే వారు జనులందరూ కూడా ఆకలితో ఉండటం వలన సాయంత్రం రాత్రి వేళ మాంసము జంతువులను బలి ఇచ్చి రక్తముతో తినటం వలన ఈ సంగతి సౌలుకు తెలిసి ఒక రాయిని తీసుకొచ్చి ఆ రాతి దగ్గర జంతువులను చంపి మీరు నిరభ్యంతరంగా మాంసమును తినవచ్చని వారితో తెలియజేయగా అక్కడ వారందరూ కూడా బలి నర్పించి జంతువులను చంపి వారు ఆహారాన్ని పుచ్చుకున్నట్లుగా చూస్తూ ఉన్నాం. అక్కడ బలిపీఠమును సౌలు మొట్టమొదటిగా కట్టినట్లుగా కూడా చూస్తూ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, రాజు ఒక పనిని చేయవద్దు అని అనినప్పుడు మిగతా వారు దానిని చేసినప్పుడు అది ఆజ్ఞను మీరినట్లుగా లేదంటే ఆయన చేసిన శపథాన్ని మీరినట్లుగా ఉండి వారు శాపమునకు గురైనట్లుగా కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం.
అలాగున మనము ఆయన ఆజ్ఞలు కట్టడలు మీరకుండా ఉన్నట్లయితే ఆయన నుంచి వచ్చే ఆశీర్వాద మనము వాగ్దానం స్వతంత్రించుకుంటాము. ఏవి అడ్డంకు కూడా ఉండవు అని ఈ దినమున మనము తెలుసుకుంటూ ఉన్నాం. ఆమేన్.